మిత్రులారా, రెండవ విషయం, ఎంఆర్పిఎస్ ఒక సమస్య మీద ముందుకు రాకపోతే, ఎంఆర్పిఎస్ ఒక సమస్య మీద ముందుకు రాకపోతే ఒక పదేళ్ళు చూసా, ఒక పదేళ్ళు చూసా ముసలోళ్ళ పెన్షన్ లో ఒక సాక్ష్యం చెప్తున్నా, మీరు చూడండి. రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు రెండు వందల పెన్షన్ ఇచ్చిండు. రెండు వేల నాలుగు తర్వాత రాజశేఖర్ గారు చనిపోయినాక రోసే ముఖ్యమంత్రి అయి గదే రెండు వందలు ఇచ్చిండు. రోసే దిగిపోయినాక కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయి గదే రెండు వందలు చేశారు. రెండు వేల నాలుగులో రెండు వందలే రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు చనిపోయినాక రోసే రెండు వందలే, కుమార్ గారు రెండు వందలే. వీళ్ళ ముగ్గురు పాలన ఎంతకాలం జరిగింది? పదేళ్ళు. పెంచమని ఏ పార్టీ అడగలే. ఇప్పుడు అడుగుతున్నదా? కేసు రేవంత్ రెడ్డి గారు ఇరవై నెలలుగా పెన్షన్ పెంచలే, పెంచమని ప్రతిపక్షం అడుగుతున్నదా? అడుగుతలేదు. ఆనాడుకి ఇదే జరిగింది. ఈనాడు నేను ఇరవై నెలల గురించి మాట్లాడుతున్నా, ఆనాడు పదేళ్ళు జరిగింది అట్లా. ఆనాడు పదేళ్ళు జరిగింది. పదేళ్ళు కాంగ్రెస్ పెంచలే, పదేళ్ళు ప్రతిపక్షం అడగలే. అట్లాంటి సమయంలో మీ పేద వర్గాల బిడ్డగా ముసలోళ్ళ పెన్షన్, వితంతుల పెన్షన్ పెరగాలని డిమాండ్ చేస్తే, యుద్ధం చేస్తే ఆ రెండు వందల పెన్షన్ ఇప్పటికే రెండు వేల రెండు వందల దాకా వస్తుంది, మళ్ళీ రెండు వేలు పెరగడానికి రంగం సిద్ధమవుతుంది. ఇక్కడ ఎందుకు నేను కొట్లాడాల్సి వచ్చేసింది? లేమన్నా మాకు కాళ్ళు లేవు, మాకు చేతులు లేవు, కళ్ళు లేవన్నా దయచేసి మా పెన్షన్ పెరిగినట్టు చూడు అని అన్నారు. ఎంత పెన్షన్ అమలు జరుగుతుందని నేను ఇప్పుడు అడిగా, రెండు వందలు అన్నారు. రెండు వందల పెన్షన్ ఎంత పెరిగితే మీరు బాగుంటది అని అన్నా, ఓ పదిహేను వందలు కావాలా అన్నారు. అప్పుడు నేను అన్నా తప్పకుండా మీ కోట నుంచి కొట్లాడతానని చెప్పి మాటించి ఆ పదిహేను రూపాయల పెన్షన్ సాధన కోసం రెండు వేల ఏడు ఆగస్టు నెలలో, ఇదే సరిగా ఇదే నెల, రెండు వేల ఏడు ఆగస్టు నెలలో వికలాంగుల క్లబ్ సమితిని ఏర్పాటు చేసి మళ్ళీ చలో హైదరాబాద్ పిలుపునిచ్చి లక్షల మంది పెన్షన్ కోసం ఎప్పటి నుంచి రెండు వందల రూపాయలు అమలు జరుగుతున్న రోజుల నుంచి పదిహేను వందల రూపాయల పెన్షన్ కోసం పోరాటం చేసిన వాళ్ళకి వచ్చేసింది. ఆ పోరాటానికి దిగొచ్చిన రాజశేఖర్ గారి ప్రభుత్వం ఇద్దరు మంత్రులు పంపి చర్చలు పంపి ఐదు వందలు ఒప్పుకున్నది. ఐదు వందలు ఒప్పుకున్నారు కానీ ఐదు వందలు అమలు చేయలేదు. అమలు చేయకపోతే నేను నాతో పాటు వందలాది మంది వికలాంగులు యాపిడ్స్ లో ఐదు అంతస్తుల మేడ మీదకి ఎక్కి తిండి మానేసి ఆమరణ దీక్ష చేశాం. హైదరాబాద్, తెలంగాణ అంతా, ఆంధ్రప్రదేశ్ అంతా దాని ఇబ్బందులు పడ్డది. అప్పుడు ఉద్రిక్త వాతావరణం ఏర్పడ్డది. అప్పుడు రాజశేఖర్ గారు మళ్ళా చర్చలకు నా దగ్గరికి మల్లు రవిని పంపించి ఆ నెల నుంచి ఐదు వందల రూపాయల పెన్షన్ అమలు చేయడానికి రంగం సిద్ధమైంది. అప్పుడు ఐదు వందల పెన్షన్ మొదలైంది. ఐదు వందల పెన్షన్ ఐదు వందల పెన్షన్ అప్పుడు నేను దీక్ష విరమించాను. అంటే నా వికలాంగ పక్షాన ఆమరణ దీక్ష చేయాల్సి వచ్చింది, చేశాం, ఐదు వందలు తీసుకొచ్చేసాం.
ఐదు వందల పెన్షన్ పదిహేను వందలు సాధించాలనుకున్నాం. ఆ పదిహేను వందల కోసం మన బహిరంగ సభ పెట్టాం. ఆ బహిరంగ సభకు చంద్రబాబు నాయుడు గారు, టీఆర్ఎస్ వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చేసారు. మేము కూడా పదిహేను వందలు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నాం. ఆ ఒప్పుకున్న ఫలితమే కేసీఆర్ ఇక్కడ పదిహేను వందల ముందు తెలంగాణ అమలు చేసిండు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అక్కడ పదిహేను వందలు అమలు చేశాడు. అంటే నేను ఏదైతే హామీ ఇచ్చానో నా పేద వర్గాల వికలాంగులకు పదిహేను వందల రూపాయలు సాధించేంత వరకు మీకు అండగా నిలబడతారు ఏదైతే హామీ ఇచ్చామో అంతిమంగా పదిహేను వందల రూపాయలు వచ్చేసింది. సర్కారు రావాలంటే దీన్ని మూడు వేలు పెంచుతామని చెప్పి మీరు మాట ఇవ్వండి అని చెప్పి నేను వాళ్ళని అడిగా. వాళ్ళు వెంటనే మూడు వేలు పెంచుతామని వాళ్ళు మాట ఇచ్చారు. ఎప్పుడైతే మూడు వేలు అని కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ వెంటనే మీరు మూడు వేలు ఇస్తారా, మేము మూడు వేల నూట రూపాయలు ఇస్తా అని చెప్పి కేసీఆర్ అన్నాడు. గవే మూడు వేల పదహారులో అది దారితీసింది. ఆ మూడు వేల పదహారు మనం డబల్ చేయించాలని చెప్పి ఆరు వేల కోసం పోరాటం మొదలు పెట్టాము. ఆరు వేల కోసం నేను తిరుగుతున్న రోజుల్లోనే కేసీఆర్ ఒక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇవ్వడం మొదలు పెట్టిండు. ఆయన ఆరు వేలు సాధించాలని జరుగుతున్న పోరాటంలో భాగమే పోరాటం చేస్తున్న సమయంలోనే ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ మేము ఖచ్చితంగా వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. కానీ అమలు చేయమని ఇప్పుడు కోరుతున్నాం. అంటే ఒకనాడు ఎంఆర్పిఎస్ పట్టించుకోక ముందు రెండు వందలు ఉండే పెన్షన్, ఒకనాడు ఎంఆర్పిఎస్ పట్టించుకోక ముందు రెండు వందల పెన్షన్ ఉండే, కానీ రెండు వందల్ని ఐదు వందలకు పెంచేటట్టు చేశాం. ఐదు వందలను పది వందలకు తీసుకొచ్చాం, పదిహేను వందలని మూడు వేలు తీసుకొచ్చాం, మూడు వేలు నాలుగు వేలు తీసుకొచ్చాం, నాలుగు వేలు ఆరు వేలు కావాలన్నాం. ఆడ చంద్రబాబు నాయుడు ఆరు వేలు ఇస్తున్నాడు, నువ్వు ఇస్తావని ఎందుకు ఇస్తలేవో చెప్పని అడగడం కోసం యుద్ధం చేస్తున్నావు. నువ్వు ఇస్తావన్నావు, నువ్వు ఆరు వేలు ఒప్పుకున్నావా లేదా? రేవంత్ రెడ్డి ఒప్పుకున్నావు, మరి ఎందుకు ఇస్తలేవు ఇరవై నెలలు గడిచినా? అంటే మీ అన్నగా నేను వికలాంగుల గురించి మనం మాట్లాడుతున్నానంటే ఈ రోజు నుంచి నేను మాట్లాడింది కాదని పద్దెనిమిది ఏళ్ళుగా నా వికలాంగుల సమాజంతో నాకు ఉండబడే అనుబంధం, ఎంఆర్పిఎస్ ఉండే అనుబంధం నేను కోల్పోకుండా నిరంతరం మాట్లాడడం కోసమే ఇవాళ.
అది కూడా మేనిఫెస్టోలో ఉన్నది వీళ్ళకు. ప్రభుత్వ రంగ ప్రభుత్వ సహకారంతో ప్రైవేట్ సంస్థలు ఎక్కడైతున్నాయో వాటిలో రిజర్వేషన్ అమలు చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టో ఉన్నది. మరి దాన్ని ప్రతిపక్షం అడుగుతలేదు కదా, వామపక్షాలు అడుగుతలేవు కదా. నా ఉద్దేశం ఇవే అంశాలు. ఇక్కడ జాతీయ స్థాయిలో ఫోకస్ జాతీయ స్థాయిలో పెడతాను, ఆ పాత్ర పోషిస్తాను. ఏవో ఆరోగ్యశ్రీ అనేది ఆరోగ్యశ్రీ అనేది కేవలం కొంత ఉపశమనమే కానీ ప్రభుత్వ వైద్యం రంగాన్ని బలోపేతం చేయాలి కదా.
ఇక వైద్యం అయిపోయింది, ఆరోగ్యశ్రీ వచ్చింది.
ఇప్పుడు వేల కోట్ల ఆరోగ్యశ్రీ పథకం అయితే పోతున్నాయి. కాకపోతే ఏంటంటే పేదవాడు అత్యవసరంగా తొందరగా వెళ్ళడానికి అయితే ఉపయోగపడుతుంది ఆరోగ్యశ్రీ పథకం కదా. అది లేకపోతే ఆడికి పోతాడు. ఆ కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకునే పరిస్థితి పేదలకు ఉంటుందా? ఇప్పుడు అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ వార్డులు ఏర్పడ్డాయి కదా. అంతటితో కాదు, వైద్యం, విద్య అన్ని పేద వర్గాలకు అందుబాటులోకి తీసుకురావడం మీద ఫోకస్ చేయాలి. ఈ రెండు అందిస్తే ఉపశమనం లాగా ఉంటుంది. ఆ రెండు కూడా ఫోకస్ చేయాలి.
నేను బీదవాడిని, నా భార్య లేదు, నా భర్త.